క్యాబేజీ ఆలుగడ్డ శనగపప్పు కూర టేస్టీగా చేయడం ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా రెండు ఆలుగడ్డలు, రెండు ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని, క్యాబేజీ ముక్కలు ముక్కలు కోసుకొని పక్కకు పెట్టుకోవాలి. ముందుగా రెండు గంటల ముందు శనగపప్పు నానబెట్టుకొని పక్కకు పెట్టుకొని స్టవ్ పై గిన్నె పెట్టి, గిన్నె వేడెక్కిన తర్వాత మూడు చెంచాల నూనె పోసి, నూనె వేడెక్కినాక ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. అందులోనే రెండు పచ్చిమిర్చీలు వేసుకొని మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం ఎర్రగా అయినాక రెండు కలమాకు రెబ్బలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆలుగడ్డ ముక్కలు అందులోకి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకొని రెండు గంటల ముందు నానబెట్టుకున్న శనగపప్పును వేసుకొని మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత క్యాబేజీ ముక్కలను వేసుకొని మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకొని ఉడకపెట్టుకొని మూత తీసి ఒక చెంచాడు అల్లం ఎల్లిగడ్డ పేస్టు, తగినంత ఉప్పు, ఒక చెంచాడు పసుపు వేసుకొని మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి.
తర్వాత టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత తగినంత కారం పొడి, వేసుకొని కలుపుకోవాలి. పుదీనా చల్లుకొని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకోవాలి. పెట్టుకొని తీసిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని కలుపుకొని ఒక ఐదు ఐదు పది నిమిషాలు ఉడకనిచ్చి తర్వాత ఒక చెంచా ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. కలుపుకొని పైనుంచి కొత్తిమీర చల్లుకుంటే మనకి క్యాబేజీ ఆలుగడ్డ శనగపప్పు కూర తయారవుతుంది.